హలో ఫ్రెండ్స్, అందరికీ welcome. రీసెంట్గా గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలు వెల్లడయ్యాయి. అందరూ కూడా మెయిన్స్కు సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. అయితే మనం రీసెంట్గా ఫేస్ చేసినటువంటి గ్రూప్ టూ ప్రిలిమ్స్ ప్రశ్నాపత్రం కానీ, group one prelims question paper కానీ చాలా టఫ్గా ఉన్నాయి. క్వశ్చన్స్ మార్కెట్లో ఉన్నటువంటి ఏ బుక్స్ నుంచి కవర్ కాని పరిస్థితిని మనం చూసాం. అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎగ్జామినర్ ఎక్కడో శూన్యంలోంచి ప్రశ్నాపత్రము అనేది తయారు చేయడు. ఖచ్చితంగా ఏదో ఒక సోర్స్ ఉండే ఉంటుంది. కరెంట్ ట్రెండ్ అయితే అఫీషియల్ డాక్యుమెంట్స్ను బేస్ చేసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, ఏపీ స్టేట్ గవర్నమెంట్ కానీ విడుదల చేసేటటువంటి అఫీషియల్ డాక్యుమెంట్స్ను బేస్ చేసుకొని, ఎస్పెషల్లీ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి మీకు క్వశ్చన్స్ పికప్ చేసి అడిగారు. అందుకని మనం సఫర్ అయ్యాము. సో మన ప్రిపరేషన్ పద్ధతి ఇక నుంచి అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని ఉండాలి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ కూడా మళ్ళీ మెయిన్స్ క్వశ్చన్ పేపర్ కూడా సేమ్ ఇదే పద్ధతిలో అన్కన్వెన్షనల్ ధోరణిలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి సాంప్రదాయ ధోరణిని పక్కన పెట్టి ఒక వినూత్న దృక్పథంతో మనం మన ప్రిపరేషన్ని కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. గ్రూప్ టూలో కానీ గ్రూప్ వన్లో కానీ క్వశ్చన్స్ ప్రధానంగా ఎక్కడ పికప్ చేశారనేది నేను చెప్తాను. ఇది ఫ్రెండ్స్, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు విడుదల చేసేటటువంటి ఇయర్ ఎండ్ రివ్యూస్ నుంచి మీకు ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్ వచ్చాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే చాలా ఇయర్ ఎండ్ రివ్యూస్ కనిపిస్తున్నాయి. Almost all fifty nine year end reviews మీకు ఇక్కడ చూస్తున్నారు. Year end reviews for the year two thousand twenty three అని మీకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వెబ్సైట్స్లో ఉన్నాయి. వీటన్నింటి నుంచే క్వశ్చన్స్ అడిగారు. మనం సొసైటీ, ఇండియన్ సొసైటీ క్వశ్చన్స్ ఈ ఇయర్ ఎండ్ రివ్యూస్ నుంచే వచ్చాయి. ప్రతి ప్రశ్నకు నేను సొల్యూషన్ చూపించగలుగుతాను. అయితే ఫ్రెండ్స్, ఒకటి గమనించాలి, ఈ fifty nine year end reviews చదవటం సాధ్యమా, ఎస్పెషల్లీ తెలుగు మీడియం అభ్యర్థులకి అనేది? తెలుగు మీడియం అభ్యర్థులకి కొంచెం కష్టం, ఎందుకంటే ఇవి తెలుగులో అవైలబుల్ లేవు ఇయర్ ఎండ్ రివ్యూస్. దాదాపు థర్టీ ఇయర్ ఎండ్ రివ్యూస్ మనం చదువుకోవాలి. Department of Space, Department of Biotechnology, Ministry of Panchayati Raj, M S M E year end review, ఇవన్నీ ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ ఇక్కడ నుంచే పికప్ చేస్తారు మళ్ళీ కూడాను. సో కొన్ని క్వశ్చన్స్ చూపిస్తాను, వచ్చాయా లేవా అని చెప్పడానికి ప్రూఫ్. సపోజ్ ఈ క్వశ్చన్ చూడండి friends, group one prelims question paper ఇది. దీంట్లో క్వశ్చన్ నెంబర్ సిక్స్టీ టూను మీరు ఒకసారి పరిశీలించినట్లయితే, భారతదేశంలో డిజిటల్ చెల్లింపుల పురోగతికి సంబంధించి క్రింది ప్రకటనలలో ఏవి చెల్లుబాటు అవుతాయి అంటున్నాడు, ఏవి సరైనవి అంటున్నాడు. ఫస్ట్ వన్ స్టేట్మెంట్ చూడండి ఫ్రెండ్స్, డిజిటల్ చెల్లింపుల ప్రచారం ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ నుండి ఆర్థిక సేవల విభాగానికి బదిలీ చేయబడింది అంటున్నాడు. This was directly given in our year in review of Department of Financial Services. చూడండి, promotion of digital payments has been transferred from MeitY to Department of Financial Services in July twenty twenty three. Yes, statement number one is absolutely right. Next చూడండి, ఈ రూపీ అనేది వ్యక్తి మరియు ప్రయోజనం నిర్దిష్టంగా కాకుండా సంస్థ ఆధారిత రసీదు నిర్వహణ వ్యవస్థ అని ఇచ్చాడు. ఇంగ్లీష్లో అయితే సరిగ్గా ఉంటుంది, e rupee is an institution based voucher management system instead of being person and purpose specific అన్నాడు. కానీ మీకు ఇయర్ బుక్లో ఈ ఇయర్ ఇన్ రివ్యూలో మీకు స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఏమని? E rupee is person and purpose specific voucher management system అన్నాడు. అక్కడేమో క్వశ్చన్స్లో ఇన్స్టిట్యూషన్ బేస్డ్ అన్నాడు కాబట్టి ఇది తప్పు. This one is right. And hello U P I is an A I voice enabled payment feature built by a consortium of private sponsored startups recognized by the N P C I అన్నాడు. హలో యూపీఐ అనేది National Payments Corporation of India చే గుర్తించబడినటువంటి ప్రైవేట్ ప్రాయోజిత స్టార్టప్ల కన్సార్టియం ద్వారా రూపొందించబడినటువంటి A I voice enable payment feature అన్నాడు. This was clearly given in this year in review. Hello U P I అనేది ఒక ఏఐ వాయిస్ ఎనబుల్డ్ పేమెంట్ ఫీచరే, బట్ బిల్ట్ బై భాసిని. ఈ భాసిని గురించి మనం కరెంట్ ఎస్ఎన్టీలో కూడా చెప్పుకున్నాం కదా. It comes under Ministry of Electronics and Information Technology along with N P C I. N P C I మరియు భాసినీలు కలిసి ఈ హలో యూపీఐ అనే దాన్ని తయారు చేశాయి. ఇది ఇంగ్లీష్లోను హిందీలోను పనిచేస్తుంది. బోత్ ఫీ ఫీచర్ ఫోన్స్ ఉంటాయి కదా, వాటిల్లోనూ అండ్ స్మార్ట్ ఫోన్స్లోను. సో ఇక్కడ క్వశ్చన్ ఏమన్నాడు? ఈ హలో యూపీఐ అనే దాన్ని National Payments Corporation of India గుర్తించిన ప్రైవేట్ సంస్థలు తయారు చేశాయి అంటున్నాడు కాబట్టి ఇది కూడా తప్పు, ఇది తప్పు. ఇక U P I Lite X offline U P I చెల్లింపులను ప్రారంభించడం ద్వారా మారుమూల ప్రాంతాల్లో సవాళ్లను పరిష్కరిస్తుంది అన్నాడు. Yes, this was given. U P I Lite X అనేది addresses challenges of remote areas by enabling U P I offline U P I payments. So everything everything was taken from year in review. ఇంతకంటే ప్రూఫ్ ఏంటి? పైనుంచి కిందకి వచ్చింది సేమ్. ఇది ఒకటే క్వశ్చన్ కదా సార్, దీన్ని పట్టుకుని ఇయర్ ఇన్ రివ్యూస్ అంటారేమో అనుకుంటున్నారేమో. ఇంకో క్వశ్చన్ చూద్దాం అయితే. ఇది ఈజ్ రిఫార్మ్స్ కు సంబంధించినటువంటి question. Enhanced access and service excellence reforms కు సంబంధించినటువంటి Question paper. ఈ is reforms సంబంధించినటువంటి ప్రకటనల్లో ఏవి సరైనవి అని అడుగుతున్నాడు. ఈ సంస్కరణలు అనేవి భారతదేశంలోని ప్రధాన ఆర్థిక సంస్థల అధిపతులుగా ఉన్నటువంటి డైరెక్టర్ల బోర్డుచే నిర్వహించబడతాయి అని ఇచ్చాడు. No, answer is different. చూడండి, is reforms అనేవి ఒక స్టీరింగ్ కమిటీ నిర్వహిస్తుంది. ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ యొక్క steering committee. Ease reforms are governed by ఈ steering committee of Indian Banks Association. ఓకేనా? So first statement absolutely wrong. Ease తదుపరి ప్రోగ్రామ్కి కేవలం ఒక ప్రాధాన్యత ఉంది, that is common reforms agenda అన్నాడు. Ease next program had just one priority, that is common reforms agenda అన్నాడు. బట్ ఆ ఆన్సర్ చూడండి, Ease next program was born out of. Ease next ప్రోగ్రామ్లో టూ పిల్లర్స్ ఉంటాయి, పిల్లర్ వన్, పిల్లర్ టూ. దాంట్లో ఒకటి కామన్ రిఫార్మ్స్ ఎజెండా, కానీ అక్కడ ఒకటే అన్నాడు కాబట్టి this one is wrong. తర్వాత delivering excellence in customer service with digital payments is one of the four themes conceptualized as part of Ease six point one six point O అన్నాడు. ఫోర్ థీమ్స్ ఉంటాయి, దాంట్లో ఒకటి delivering excellence in customer service అంటున్నాడు. ఇది రైటా రాంగా అని చూస్తే ఎస్, ఈ సిక్స్ పాయింట్ ఓలో twenty four two action points ఉంటాయి, ఫోర్ థీమ్స్ ఉంటాయి. ఆ ఫోర్ థీమ్స్లో delivering excellence in customer service with digital enablement అనేది ఒకటి. సో స్పష్టంగా this one is right, this one is wrong, this one is also wrong. Ease reforms are intended for both public sector as well as N B F Cs అన్నాడు. కానీ మీకు క్లియర్గా ఇక్కడ ఓన్లీ పబ్లిక్ సెక్టార్ రిఫార్మ్స్, ఇవి reforms in public sector banks ఉద్దేశించినవే is reforms. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో సంస్కరణలు తీసుకురావాలి అని రెండు వేల పదహారు పూణేలో జరిగినటువంటి జ్ఞాన సంఘం అనే సమావేశంలో ప్రధానమంత్రి గారు నిర్దేశిస్తే దాని మనకి అనుబంధంగా is six point one reforms అని, is six point O reforms అని వచ్చాయన్నమాట. Ease one point O, Ease two point O, Ease three point O, Ease four point O, Ease five point O, Ease six point O. Ease six point Ola ఉన్నాం ప్రజెంట్. దీంట్లో ట్వంటీ టూ యాక్షన్ పాయింట్స్ ఉన్నాయి, ఫోర్ థీమ్స్ ఉన్నాయి. మళ్ళీ అడుగుతాడు చూడండి. సో ఇలా మీకు ప్రతిదీ క్వశ్చన్స్ పికప్ చేసి అడిగిన పరిస్థితి ఉంటుంది ఉంది. ఖచ్చితంగా మీకు మళ్ళీ మళ్ళీ అడుగుతాడు. సపోజ్ ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్లోనే మీకు స్టాండప్ ఇండియా స్కీమ్ ఉంది. ఈ స్టాండప్ ఇండియా స్కీమ్ మీద కూడా మీకు గ్రూప్ వన్లో క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ అడగటం జరిగింది. వెరీ సింపుల్గా చూడండి ఫ్రెండ్స్. సపోజ్ ముద్రా స్కీమ్ ఉందండి. Mudra scheme is one of the best scheme implemented by the central government. Stand up India scheme, stand up India scheme ఉంది. ఈ స్టాండప్ ఇండియా స్కీమ్కి సంబంధించిన బేసిక్ లాంచ్ ఎప్పుడైంది, ఆబ్జెక్టివ్ ఏంటి, సేలియంట్ ఫీచర్స్ ఏంటి, ఇవన్నీ మనకు ఒక అఫీషియల్ డాక్యుమెంట్లో దొరుకుతున్నప్పుడు ఇక మనం సఫర్ కావాల్సిన పని ఏముంది? ఒక ఇన్ఫోగ్రాఫిక్ సమాచారము ఇంత బాగా నీట్గా ఇస్తున్నప్పుడు, వీటిలోంచి అడుగుతున్నప్పుడు మనం పక్కకెళ్ళాల్సిన పని లేదు. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మనము ఒక ఎక్సలెంట్ కోర్సు రూపొందించాము. మీకు ఇక్కడ ఇది మనకు యాప్ యొక్క మెయిన్ హోమ్ పేజ్ ఇది. దీంట్లో మీకు complete group two mains course three thousand రూపీస్కి కనిపిస్తుంది. And complete group two paper two course, that is science and technology, Indian and A P economy course కనిపిస్తుంది. This is one of the popular course. One twenty one contents ఉన్నాయి ఇప్పటి వరకు. మనం మనం ఏం చేసాము అంటే ఈ science and technology environment and Indian and A P ఎకానమీని మనం టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాం. Current S and T and core S and T. Current economy and core economy అని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాం. కరెంట్ ఎస్ఎన్టీ విషయానికి వస్తే సపోజ్ మనం మార్చి నుంచి కరెంట్ ఎస్ఎన్టీని స్టార్ట్ చేసుకున్నాం. ప్రతిదీ కూడా మనము డే వైజ్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో డే వైజ్ సమాచారాన్ని మనం తీసుకొని ఒక పీడిఎఫ్ రూపంలో అభ్యర్థికి ఇచ్చేస్తున్నాం. సో that వాళ్ళ ప్రిపరేషన్ ఈజీగా ఉంటుంది. అది కూడా బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో. మనం అడిగిన మనం ఫ్రేమ్ ఫ్రేమ్ చేసినటువంటి ఈ క్వశ్చన్స్ నుంచే, ఈ పీడిఎఫ్స్ నుంచే మనకు క్వశ్చన్స్ వచ్చాయి. సెవెన్ డేస్లో మనం కొన్ని సెవెన్ పీడిఎఫ్స్ ఇచ్చుకుంటే దాంట్లో సెవెన్ క్వశ్చన్స్ వచ్చాయి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో. సో ఇంత బాగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఈ ఇండియన్ బిగ్ క్యాట్ అలయన్స్ కూడా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోదే. సో మీ ప్రిపరేషన్ అనేది ప్రధానంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోను బేస్ చేసుకొని జరగాలి అనేది నా ఉద్దేశం. దానికి తగ్గట్టుగానే మనం ఈ current S and T and core S and T పార్ట్స్గా divide చేసుకొని ప్రతిదీ అభ్యర్థికి పీడిఎఫ్ ఇస్తున్నాం. ప్రతిరోజు ఒక క్లాస్ ఉంటుంది కరెంట్ ఎస్ఎన్టీ మీద. అదేవిధంగా కరెంట్ ఎకానమీ మీద కూడా ఒక క్లాసులు మనం పెట్టుకుంటున్నాం. సో కోర్ పార్ట్ కరెంట్ పార్ట్గా డివైడ్ చేసుకొని మనం కంటిన్యూ చేసుకుంటున్నాం. కోర్ పార్ట్ కూడా మనం మూసధోరణిలో కాకుండా అఫీషియల్ డాక్యుమెంట్స్ నుంచి ఉన్నటువంటి సమాచారాన్ని బేస్ చేసుకొని, సపోజ్ ఇది ఉంది అండి, ఎస్ఎన్టీ పాలసీస్ ఉన్నాయి. ఎస్ఎన్టీ పాలసీస్లో టూ థౌజండ్ థర్టీన్ పాలసీ నేను దేన్ని బేస్ చేసుకొని తయారు చేశాను అంటే official document science technology and innovation policy two thousand థర్టీన్లోనే ప్రతి దాన్ని తీసుకొని అఫీషియల్ డాక్యుమెంట్ని చదివి మీకు సింప్లిఫై చేసి ఒక పీడిఎఫ్ రూపంలో మీకు ఇవ్వడం జరిగింది. దాన్నే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది చక్కగా. సో ఈ రకంగా మనం కరెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా మనం మన ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాము, మన కోర్సులో ఈ ఇయర్ ఎండ్ రివ్యూస్ ఏవైతే ముప్పై వరకు చదవాలని నేను చెప్తున్నానో ఈ ముప్పైని చక్కగా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్ మీడియం పీపుల్కి ఏమాత్రం ఇబ్బంది ఉండదు, ఓన్గా చదువుకోగలిగితే they can do from here. But Telugu medium స్టూడెంట్స్కి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి చక్కగా వివరించే బాధ్యత నేను తీసుకుంటాను. సో ఆసక్తి ఉన్నటువంటి క్యాండిడేట్స్ మన Anand's Academy యాప్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము లింక్ని. దాని ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్గా యాప్లోంచే మీ కన్సర్న్డ్ కోర్సెస్ని పర్చేజ్ చేసుకోవచ్చు. So see you all. I wish very all the best. Thank you so much.